తాడిపత్రి మల్లేశ్వరి అనే అరవై సంవత్సరాల మహిళ అనుమానాస్పద స్థితిలో మృతి చెందిన ఘటన స్థానిక ముత్యంశెట్టివారిపాలెంలో వెలుగు చూసింది. వైకుంఠపురం రోడ్లోని అయ్యప్ప స్వామి గుడి పక్కన టిఫిన్ బండి పెట్టుకుని ఒంటరిగా జీవనం సాగిస్తున్న మల్లేశ్వరి తెల్లారేసరికి విగతజీవిగా పడి ఉంది. దీనిపై పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. స్థానిక ముత్యంశెట్టివారిపాలెంలో టిఫిన్ బండి పెట్టుకుని వ్యాపారం చేసుకుని తాడిపత్రి మల్లేశ్వరి బండి వద్దకు ప్రతిరోజు టిఫిన్కి వచ్చేవారు. టిఫిన్ వేయకపోవడంతో ఇంటి తలుపులు తీసి ఉండటంతో పక్క వీధిలో ఉండే కుమార్తె లక్ష్మికి సమాచారం అందించారు. దీంతో లక్ష్మి తన తల్లి ఇంటికి వెళ్లి చూసేసరికి మృతి చెంది పడి ఉన్న తల్లి మల్లేశ్వరిని చూసి వెంటనే స్థానిక కౌన్సిలర్కు తెలియజేయడంతో పాటు వన్ టౌన్ పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఇంట్లో బీరువా తెరిచి ఉందని, ఆమె ఒంటిపై ఉన్న బంగారం మాయమైనట్లు కుమార్తె తెలిపారు. మల్లేశ్వరి ఒంటరిగానే ఉంటూ ఉదయము అట్లు బండితో జీవనం సాగిస్తూ ఉంటుందని, ఉదయం చుట్టుపక్కల వారు తన తల్లి టిఫిన్ పెట్టలేదని చెప్పడంతో ఇంటికి వచ్చి చూడగా మంచంపై పడి ఉందని, ఇంట్లో వస్తువులన్నీ చిందరవందరగా పడి ఉండటంతో పోలీసులకు బంధువులకు సమాచారం ఇచ్చానని ఆమె చెప్పారు. ఆమె ఒంటిపై బంగారం ఉందని, అవి కనిపించడం లేదని, రోజు వచ్చే డబ్బులు కూడా ఆమె వద్దే ఉంటాయని, అవి కూడా లేవని చెప్పారు. పోలీసులకు సమాచారం అందించడంతో పోలీసులు దర్యాప్తు చేస్తున్నారని కుమార్తె లక్ష్మి తెలిపారు.
మా అమ్మ తాడిపత్రి నాగమల్లేశ్వరి. పొద్దున్నే హోటల్ కాడికి హోటల్ రోజు హోటల్ తీసిద్ది. వాళ్ళు ఏం తీయలేదని చెప్పి జనాలు వచ్చి చూసి తలుపులు దగ్గరికి వెళ్ళి తలుపులు తీసి చూస్తే మనిషి చనిపోయి ఉంది. భయంతో నాకు ఫోన్ చే కబురు చేశారు మా తమ్ముడు. కబురు చేయంగానే నేను వచ్చాను. వచ్చి చూసేటప్పటికి ఒంటి మీద బట్టలు అవన్నీ కొంచెం లేవు, అన్ని సరి చేశాను. గుండె అన్ని చూసి అంబులెన్స్ ఫోన్ చేశాము. ఒంటి మీద వస్తువులు ఏమీ లేవు. చెవులకి మెడలో తాడు, ఉంగరాలు, రెండు జతల పట్టీలు అన్నీ ఉంటాయి, ఏమీ లేవు. బీరువా తలుపులేమో తీసున్నాయి. ఏంటా అని నాకు భయం వేసింది. ఎమ్మటే మా వార్డు కౌన్సిలర్కి ఫోన్ చేశాను. వచ్చి కొంచెం చూడండి అని వచ్చారు, చూశారు, పోలీసులకి ఫోన్ చేశారు. ఇవన్నీ జరిగినాయి. ఎవరి మీద అనుమానం అంటే ఎవరని చెప్పగలం? తలుపులేమో బయట గడిపెట్టింది. మెడలో తాడు, సూత్రాలు ఐదు సెవిర్లు ఉంటాయి. చెవులకి మాటీలు కలిపి అవి ఒక సెవరిన్నర ఉంటాయి, సెవరిన్నర రెండు సెవిర్లు ఉంటాయి. నాలుగు ఉంగరాలు, నాలుగు సెవిర్లు.